జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తలను కలవటానికి నిరాకరించారు. చాలా దూరం నుంచి వచ్చినటువంటి కార్యకర్తలతో మాట్లాడట్లేదు. దానిపైన వాళ్ళు నిరసన తెలియజేసినటువంటి వైను సెక్యూరిటీ సిబ్బంది వాళ్ళని అడ్డుకున్నటువంటి విషయాన్ని మీడియాలో మనం చూస్తున్నాం. అంటే ఏ నాయకుడికైనా కొంత ప్రైవసీ కావాల్సి వస్తుంది. కొన్ని సందర్భాల్లో కలవలేకపోవచ్చు, ఆరోగ్య సమస్యలు ఉండొచ్చు, ఏవైనా ఇబ్బందులు ఉంటే ఉండొచ్చు, దాన్ని ఎవరు కాదనలేని విషయం. అయితే సెక్యూరిటీ సిబ్బంది ఒక ఫోన్ లాక్కొని విసిరేయటం ఇవన్నీ కూడా కొంత వివాదాస్పదమైనటువంటి పరిస్థితి. అదే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఎవరికైనా rule is rule, rule for all. అందరికీ అవే మనోభావాలు ఉంటాయి, అందరికీ అయ్యే ఇబ్బందులు ఉంటాయి. ఏదైనా పవన్ కళ్యాణ్ గారు కనుక నిజంగానే జనసేన పార్టీ ఆఫీస్కి ఎవరైనా వస్తే అక్కడ ఉన్న సెక్యూరిటీ సిబ్బంది ఇదే రకమైన కార్యక్రమం చేస్తే వైసీపీ సోషల్ మీడియా కానీ వైసీపీ వాళ్ళు కానీ చేసేటువంటి హంగామా హడావుడి అంతా ఇంత ఉండదు. అంటే మన నాయకుడికైతేనేమో ఒక రకమైన పద్ధతి, మరి వేరే నాయకులకైతేనేమో ఆ నాయకులపైన వీళ్ళే తీవ్రమైనటువంటి విమర్శలు చేసేటువంటి పరిస్థితి. సరే, ఏదేమైనా ఇప్పటికేంటంటే ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారిని కలవటానికి రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళ కార్యకర్తలు రావటం, వాళ్ళ యొక్క ఇబ్బందులు చెప్పుకోవటం, ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి వీళ్ళకి వచ్చేటువంటి ఇబ్బందులు ఏంటో చెప్పుకోవటానికి ఉన్నటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారే కదా. ఆయన కూడా చెప్తున్నారు 39% 40% ఓట్లు వచ్చినాయి, మరి మనం ఓడిపోయినట్టు కాదు, బలంగా నిలబడాలి, కార్యకర్తలకు అండగా నిలబడాలని చెప్పి ఆయనే చెప్తున్నటువంటి పైన. అయితే ఓటమి తర్వాత క్రియాశీలక నాయకులు ఎవరు కూడా ప్రజలకు అందుబాటులో లేకపోవడంతో అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని కలవటానికి ప్రయత్నం చేయటం, ఆయన కొన్నిసార్లు ఈ మధ్యకాలంలో కొన్నిసార్లు బాగానే కార్యకర్తలతో మమేకం అవుతున్నారు, మాట్లాడుతున్నారు. కాకపోతే నిన్న జరిగినటువంటి సంఘటన అయితే మాత్రం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి. ఏదేమైనప్పటికీ ఏంటంటే నాయకుడికి ఎన్ని ఇబ్బందులున్నా ఏమున్నా ఈ బయట కార్యకర్తలు దూర ప్రాంతాల నుంచి వచ్చేవో సమస్యలు చెప్పుకోవటానికి వచ్చినప్పుడు కనీసం ఆయన అందుబాటులో లేకపోయినా ఆయన ప్రతినిధులు ఎవరినో పెట్టి ఆ వినతులు తీసుకోవటం. ఇప్పుడు ఎలాగైతే జనసేన పార్టీ కార్యాలయంలో, తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎలా అయితే నాయకుల్ని, కొంతమంది నాయకుల్ని అక్కడ పెట్టి వినతులు స్వీకరిస్తూ ఉన్నారు, ఆ రకంగా వైఎస్ఆర్సీపీ కూడా కేంద్ర కార్యాలయంలో ఈ రకమైనటువంటి వినతులు స్వీకరించే కార్యక్రమం పెడితే అది కొంత ఉపశమనంగా ఉంటుంది కార్యకర్తలకి. మరి వాళ్ళు ఆ దిశగా ఆ కార్యక్రమం జరుగుతుందో లేదో నాకు తెలియదు, కానీ అలాంటి ప్రోగ్రాము అంటే ప్రతి కార్యకర్తని నేరుగా ప్రధాన నాయకుడే కలవాలంటే అది సాధ్యం కాదు. అలాంటప్పుడు ఏంటంటే కొంతమంది నాయకులు ఆ కార్యాలయంలో ఉండి ఆ ప్రజలకు వచ్చినటువంటి ఇబ్బంది ఏంటి, ఏ సమస్యల కోసం వచ్చారు, వాటి పరిష్కారానికి మార్గాలు ఏంటి అనేది చూస్తే బాగుంటుంది. మరి అలాంటి యంత్రాంగం ఉంటే మరి ఈ రకమైనటువంటి ఇష్యూస్ వచ్చుండేవి కావేమో. చూద్దాం ఏం జరుగుతుంది.